చాలా సమస్య ఉన్నది మనకు. ఇక్కడ ఉన్న మన ముస్లిం సోదరులు అని మనం ప్రేమగా అంటున్నాం, కానీ 10 10 మంది పెళ్ళాలని చేసుకొని దొంగతనంగా పిల్లల్ని అంటానంటేనే రానున్న భవిష్యత్తులో మన దేశానికి ప్రమాదం కాబోతుందని గుర్తు చేసుకోవాలి.
రవి, ఇది కూడా మనం అందరము ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. బజరంగ్ దళ్ నేను లేను, అందులో కూడా పెట్టు. నేను అందరికి ఫోన్ చేసిన. ఇప్పుడు మతం మార్పిడి అంటే వాళ్ళు చేసుకుంటే ఇంట్లో చేసుకుంటే మనకు అది ఏదో అయిపోతుంది. ఇప్పుడు నేను చూసినంత మట్టుకు ఇప్పుడు 10-15 రోజులల్లా ఒక 10 మందిని చెడిపిర్రు వాళ్ళు. ఇప్పుడు మన ఇంటి దగ్గర సో నడుస్తుంది అనిల్ వాళ్ళ ఇంట్లో, అదొకటి. ఈ చర్చి కాడికి ఆదివారం నాడు మా అందరము మీ బజరంగ్ దళంలోకి చెప్పు, ఛత్రపతి శివాజీ వాళ్ళకు మా ఇప్పుడు అందరున్న మేము వస్తాము అందరం ప్రతి ఒక్కళ్ళం ఈ పార్టీ బీటీఐ భేదం లేకుండా పోయి అది వీడియో తీసేసి డైరెక్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఖచ్చితంగా మేము అందులోనే ఉంటా అని అంటే వాళ్ళకు ఎంఆర్ఓ దగ్గర తీసుకుపోయి కలెక్టర్ దగ్గర తీసుకుపోయి వీళ్ళకు ఏ సర్టిఫికేట్ ఇప్పి అన్నా అది ఇప్పించేసేసి వాళ్ళు ఏం చేసుకుంటారో కట్టుకొని పెద్దగా కట్టుకొని మన ఏది హనుమాన టెంపుల్ కట్టి అంతకంటే పెద్దగా కట్టుకున్నా సరే, కానీ మనకు కావాల్సింది రిజర్వేషన్, అలా సర్టిఫికేట్. మేము క్రిస్టియన్కు మారినామని సర్టిఫికేట్ కావాలా. మీరు అందరు తమ్ముళ్ళు, మీరు కూడా ఒక్క రవి ఒక్కడు మాట్లాడిండని కాదు, మీరు ఏం చేస్తున్నారు? ఇప్పటిదాకా నేను పెట్టిన దానికి మెసేజ్ కు ఎవ్వరు కూడా రిప్లై ఇస్తలేరు. అంటే మనం హిందుత్వం కాదా? హిందువులు వాళ్ళు పుట్టలేరు, వాళ్ళు కూడా హిందువులే పుట్టిర్రు, అన్నిట్లలో పుట్టిర్రు. ఇంకా వాళ్ళు పాకిస్తాన్ లో మనం బాంబులు వేసిందంటే మనోళ్ళు ఎంత బార్డర్ మీద కష్టపడి ఎంత తిండి లేక తిప్పలు లేక ఉంటే ఇక్కడ మనం మన ఊళ్ళో మనోళ్ళని మత మార్పిడి చేస్తుర్రు. అంతకంటే ఘోరమా? మనం మనుషులం రా. ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాం చెప్పండి? ఇంట్లో పండుకుందామా చెప్పు? అట్లనే రేపు పొద్దుగల వాళ్ళు పోయిరు, రేపు పొద్దుగల ఇంకొకరు పోతారు, ఇంకా మన ఇంటి దగ్గర దాకా వస్తారు. మన ఇంట్లో కూడా మనని ఇంట్లో కూడా తీసుకుపోయి అందులోనే ఏరిస్తారు. ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే ఉన్నారో ఫాస్ట్ ఆల్రన్ వాళ్ళని అడ్రస్ బిడ్రస్ మొత్తం తీసుకొని వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తారు ఏం కదా అది తీసుకుందాం. ఫస్ట్ ఫాస్ట్ ఆల్రన్ మీ ఊళ్ళో నువ్వు మా ఊళ్ళోకి వచ్చి చేయడానికి కారణం ఏముంది, నీకేమన్నా సర్టిఫికెట్ ఇచ్చిర్రా మా ఊళ్ళో చేయమని అని ఫస్ట్ వాళ్ళని నిలదీద్దాము. వాళ్ళ అడ్రస్ మొత్తం తీసుకొని ఎంఆర్ఓ కంప్లైంట్ ఇద్దాం. ఎవరైతే ఫాస్ట్ రోల్ వాళ్ళు వస్తారో, ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒక చర్చి నడుస్తుంది వాళ్ళ ఇంట్లో, ఆ ఫాస్టర్ తీసుకుందాం, ఆధార్ కార్డు ఆయన ఫోన్ నంబరు అవన్నీ బయోడేటా తీసుకుందాం. అక్కడ ఎవరు ఫాస్టర్ వస్తుందో వాళ్ళని తీసుకొని ఫస్ట్ కలెక్టర్ కి వీళ్ళిద్దరి పేరు కాంట్రాక్ట్లు ఇద్దాం. తర్వాత వీళ్ళందరూ చక్కగా అవుతారు అని నా అభిప్రాయం. మీరు ప్రతి ఒక్కరు సైలెంట్ ఊరుకుంటే బాగుండదు.
ఇలా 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 ఇలానే మన ఇప్పుడు నా ఇల్లును కూడా మార్చే విధంగా చేసేస్తారచ్చు. అంటే నేను వేరే వాళ్ళని అనకుండా నా అభిప్రాయం అని నేను చెప్తున్నా. ఇది ఏమైపోతుంది అంటే ఉన్నదంతా నాశనం పట్టించుడు తప్ప ఇంకేం లేదు. ఆడోడు పిచ్చిన కొడుకు వచ్చేసి పాస్టర్ గారు వచ్చి ఎవరెవరినో కలుపుకుంటా కలుపుకుంటా అందరు మన ఆడోళ్ళని చెడ తెంగుతుర్రు. మనము ఊకోవడం అవసరమా? మనకు రేషం లేదా? మనం హిందువులం కాదా? హిందూ ధర్మం కూటలే. ఆడు వచ్చినప్పుడు క్రిస్టియన్ అని పుట్టుకొని వచ్చిండా? ఏమన్నా అంటే మాకు హుషారు లేదు చేయలేదు అని అంటే, హుషారు లేకపోతే ఏదన్నా నువ్వు దేవుడికి ఆడుకో కదా, నువ్వు మొక్కు ఏదన్నా. ఇంకా నీ క్రిస్టియన్ అంటున్నావు కదా, నీ ఇంట్లో మొక్కు అని మా బయట నీకు పర్మిషన్ లేదు కదా. వాళ్ళు ఎవరు అంటారు నాకు, అది మా సొంత జాగాలు కట్టుకున్నాను, సొంత జాగాలు కట్టుకున్నందుకు నీకు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా? ఏదైనా మేడం కూడా నేను పెట్టిన ఆల్రెడీ, దీంట్లో ఎవ్వరు రాంపూర్లో క్రిస్టియన్ ఒక్క మనిషి కూడా లేరు అని ఇచ్చింది. రెండోది ఏంది, అది బలరా షెడ్ కోసం అని చెప్పి కట్టించుకుంటామని చెప్పి గ్రామ పంచాయతీల పర్మిషన్ తీసుకున్నారు. దీనికి కూడా అన్నాడు మనం అందరము అందరు కలిసి కట్టుగా మనం అందరము ఒక నెల రోజులు దాని గురించి తిరిగినాం. ఇప్పుడు కూడా తిరుగుదాము. తిరిగి వీళ్ళకు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు క్రిస్టియన్ల మేము ఉంటాము అని అంటే అలా సర్టిఫికెట్ ఇద్దాము. సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత మన రాంపూర్ పాపులేషన్ మీదకి వెళ్ళి 20% వాళ్ళు ఉంటే వాళ్ళు పెద్ద గుడి కట్టుకొని గోపురం కట్టుకొని ఏదైనా కట్టుకొని, కానీ మాత్రం ఇది ఊకుండేది లేదు. ప్రతి ఒక్కళ్ళకు నేను చెప్తున్నా, బజరంగ్ దళ్ వాళ్ళకు, ఛత్రపతి శివాజీ వాళ్ళకు, యూత్ వాళ్ళకు, ప్రతి ఒక్క యూత్ వాళ్ళకు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకు అందరూ ముందుకు వచ్చి ఇది చేస్తేనే ఆగిపోతుంది. లేదు అని అంటే మన ఊరు సగంకు క్రిస్టియన్ చేసేస్తారు. దయచేసి అందరికి ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, దయచేసి చెప్తున్నా, దీని మీద అందరూ ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా వచ్చేసి ఈ ఆదివారం నాడు మాత్రం రెండు దగ్గర పోదాం. పోయి పాస్టర్లను ఫస్ట్ ఎవరైతే వచ్చినా వాళ్ళని నిలదీసి అడిగిన తర్వాత ఉంటానంటే సర్టిఫికేట్లు మనం దొరకపోయి ఎంఆర్ఓ దగ్గర, ఎంపీడీఓ దగ్గర అలా పేర్లు రాపిచ్చేసేసి క్యాస్ట్ చేంజ్ చేపిద్దాం.
ఇలా కొన్ని ప్రశ్నలు ఇప్పుడు మన సోదరుడు బజరంగ్ దళే సోదరికి కొన్ని ప్రశ్నలు. సరే, మన హిందూ విశ్వాసాలు హిందూ విశ్వాసాలే, క్రిస్టియన్ విశ్వాసాలు క్రిస్టియన్ విశ్వాసాలే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్రిస్టియన్స్గా మారే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు రకాలు ఉన్నారు. ఒకటి, జీసస్ అనే దేవుడి ద్వారా వాళ్ళకి ఏదైనా స్వస్థ జరిగితే వాళ్ళ విశ్వాసంతో వాళ్ళ స్వచ్ఛందంగా మారుతారు ఒకటి. రెండు, లేదా కులావమానం, ముఖ్యంగా దళితులకు, మాదిగ వారికి, మాల వారికి, బైండ్ల వారికి, ఈ దళితుల్లో ఉన్న 58 కులాల్లో ఎవరైతే ఆలయాలకు పోతుంటే, రాముని ఆలయానికో శివాలయానికో వెంకటేశ్వర స్వామి ఆలయానికో వెళ్తుంటే మీరు మా ఆలయాల్లోకి రావద్దని కొట్టేది వీళ్ళే, మీరు దళితులు మా ఆలయాల్లోకి రావద్దని కొట్టేది వీళ్ళే. కాబట్టి ఆ ఆలోచనతోటి వాళ్ళు ఆలయాలకు పోకుండా క్రిస్టియనిటీ వైపు పోతుంది. అంటే మొట్టమొదటి తప్పు మీదే. ఇది ఇంకొకటి, ఈయన ఏమంటాడు, వాళ్ళు వాళ్ళ సొంత జాగలో వాళ్ళు చర్చి కట్టుకుంటా అంటే ఎట్లా కట్టుకుంటున్నావు నువ్వు అని అంటాను. సరే, నువ్వు అన్నదాని ప్రకారం వాళ్ళకి పర్మిషన్ రావాల్సిందే, పర్మిషన్ వచ్చినాకనే వాళ్ళు చర్చి కట్టుకోవాలి, దాన్ని కూడా నీ అంశాన్ని సమర్థిస్తాం. ఇక ఇంకొకటి, ఒకవేళ క్రిస్టియన్స్గా ఎవరైనా ఎక్కడైనా చర్చిలలో ప్రార్థన చేసుకుంటా అంటే వాళ్ళను గుర్తించి వాళ్ళని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్కి అప్పచెప్పి వాళ్ళకు బీసీసీ సర్టిఫికెటో బీసీబీ సర్టిఫికెటో ఇప్పిస్తా అంటాను. సరే, అట్లా అనుకుంటే ఇప్పుడు ఎస్సీలుగా ఉన్న వాళ్ళు క్రిస్టియన్స్గా మారితే బీసీసీ సర్టిఫికేట్ ఇప్పిస్తావు. అట్లా అంటే మరి బీసీలు అంతా క్రిస్టియన్స్ అన్నట్టే కదా. ఈ లాజిక్ ఎట్లా మర్చిపోతాను? క్రిస్టియన్స్గా మారిన వాళ్ళకు బీసీ సర్టిఫికేట్ ఇస్తామంటాను. మరి క్రిస్టియన్స్గా మారకముందే బీసీలకు బీసీ సర్టిఫికేట్ ఉంది కదా, మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాం? నేను మళ్ళీ అంటున్నా, క్రిస్టియన్స్ మీరు ఏ బొచ్చుగాడికి భయపడకూర్రి. నేను మళ్ళీ అంటున్నా, రాజ్యాంగం మీకు మత స్వేచ్ఛనిచ్చింది. మత మార్పిడులు అంటే వీళ్ళకు కనీస జ్ఞానం లేదు. ఉదాహరణకు మన ట్రైన్లో పోతుంటే ఛాయ్ అమ్మేవాడు వస్తాడు, ఛాయ్ అనుకుంటే వస్తాడు. ఒక ఛాయ్ అని నువ్వు అడిగితేనే వాడు ఛాయ్ పోస్తాడు, నువ్వు అడగకపోతే వాడు వెళ్ళిపోతాడు. అట్లాగే మతం అనేది కూడా నువ్వు తెలుసుకున్న తర్వాత ఎక్కడ బెటర్మెంట్ ఉన్నది అని ఎంకులాడుకొని మనిషికి మనిషే పోతే అది మత స్వేచ్ఛ. లేదు నీ ఇంట్లోకి చొరబడి బైబుల్ బలవంతంగా చేతిలో పెట్టి నువ్వు మారవలసిందే అని నిన్ను ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా నువ్వు మత మార్పిడి కింద కేసు పెట్టు, 100% నీకు సపోర్ట్ చేస్తాం. ఈ ఆడియోలో ఎవరైతే ఒక సోదరుడు అన్నాడో అట్లా ఇళ్ళల్లోకి చొరబడి బైబుళ్ళు చేతిలో పెట్టి మీరు క్రిస్టియన్స్గా మారండి అని ఎవరన్నా మిమ్మల్ని ఫోర్స్ చేస్తే నాకు ఇర్రి, ఆ పాస్టర్ ఎవరో ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా నిలదీస్తా. ఆ వ్యక్తిని నేను 100% నిలదీస్తా. నువ్వెందుకు బలవంతంగా ఒక హిందువుల ఇంటికి పోయి మతం మారు మతం మారు మతం మారు అని పదే పదే వాళ్ళ మీద ఎందుకు ఒత్తిడి పెడుతున్నావని ఆ పాస్టర్ని నిలదీస్తా. ఆ అవసరమైతే ఆ పాస్టర్ మీద నేనే కేసు పెట్టిస్తా. మత ప్రచారం ఎవరైనా చేసుకోవచ్చు, ఇంకో వ్యక్తికి ఇబ్బంది కలిగించకుండా, ఇంకో వ్యక్తిని దూషించకుండా, ఇంకో మతాన్ని దూషించకుండా, ఇంకో మతాన్ని అవహేళన చేయకుండా నీ గ్రామంలో 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో నువ్వు ఏ ర్యాలీ అయినా నీ మతం పేరు మీద నువ్వు తీసుకోవచ్చు.
అది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఎట్లా? ప్రశాంతంగా, అలజడులు సృష్టించకుండా, ఆవేశానికి గురి కాకుండా అట్లా చేసుకోవచ్చు. అది హిందూ సోదరులైనా మత ప్రచారం చేసుకోవచ్చు, మన క్రిస్టియన్ సోదరులైనా మత ప్రచారం చేసుకోవచ్చు, ఇంకో మతస్థుడైనా మత ప్రచారం చేసుకోవచ్చు. బలవంత పెడితేనే, బలవంతం అంటే ఏంటిది? మన ఇంట్లోకి వచ్చి బలవంతం పెట్టడం, మనం రోడ్డు మీద పోతా అంటే ఆపి మరి ఈ బైబుల్ తీసుకో, ఈ బైబుల్ చదువు, ఈ బైబుల్ ఉన్ననే దేవుడు వేరైన దేవుడు కాదు అని చెప్పితే, అది గుర్తిస్తే ఖచ్చితంగా మా U News దృష్టికి తీసుకురండి. మేము కూడా ఖచ్చితంగా ఈ మత మార్పిళ్లను అడ్డుకుంటాం. అంతేగాని వాళ్ళు ఒట్టిగా పుణ్యానికి పోతా అంటే వాళ్ళని ఆపి నువ్వు ఏ మతం, నువ్వు చర్చికి ఎందుకు పోతాను అంటే పోతారు, వాళ్ళ ఇష్టం అది, నువ్వెవర్రా ఆపడానికి? ఇప్పుడు ఈయన ఏమంటాడు, వాళ్ళు ప్రార్థన చేసుకునే చర్చిలోకి పోయి కూడా వాళ్ళని పట్టుకొని ఆట తీసుకపోయి అప్పచెప్తారట. ఇంకో పని చేయరు, అప్పచెప్పి వాళ్ళకి ఎక్కడైనా పిల్లలు ఉంటే పిల్లలను ఎంకలాడి పెళ్ళిళ్ళు చేసి ఆ పిల్లలకు కూడా కట్నాలు మీరే ఇచ్చి ఆ అల్లుళ్ళ కాళ్ళు కూడా మీరే కడుగురు, మీరే కడుగుర్రి. ఎందుకు గింత విద్వేషం క్రిస్టియన్ల మీద? గింత విద్వేషం ఆ క్రిస్టియన్ల మీద? వాళ్ళు చర్చికి పోతే మీకు వచ్చే బాధ ఏంది? చిన్నపిల్లల వాళ్ళు ఏమన్నా మేజర్సే కదా. 21 సంవత్సరాలు దాటిన ఎవరైనా తన ఆలోచనల ప్రకారం మోసపోతే మోసపోతారు, మళ్ళీ వెనకకు వస్తారు, తెలుసుకున్న తర్వాత వెనకకు వస్తారు. మీరు చేయబట్టే ఎక్కువ క్రిస్టియనిటీ పెరుగుతుంది ఇక్కడ. మీలాంటి వాళ్ళే ఎక్కువ క్రిస్టియనిటీకి ప్రచారం కల్పిస్తున్నారు. సరే, హిందుత్వంలోనే ఉంటారు, కులం చూడకుండా నీ ఇంట్లో పిల్లనిస్తావా? మళ్ళీ ఆడికి వచ్చే వరకు నీదే కులం అంటావు. మరి ఆ అవమానం ఎందుకు పడాలి వాళ్ళు? ఎందుకు పడాలి ఆ అవమానం? హిందుత్వంలో ఉందాము అని మీరే అంటారు. సరే, హిందుత్వంలో ఉందామురా, అందరం కలిసి ఒకటే గుడికి, రాముని గుడికి పోదాము, రాముని మొక్కుదాము, సంతోషంగా వద్దామంటే అట్లా ఒప్పుకోరు. మొన్ననే కదా ఒక దళితుడు ఆ రామాలయానికి పోతే మరీ పిలిచి మీరు రావద్దా, మీరు అంత దూరం నిలబడాలి అంటిరి. మళ్ళీ దళితులు వేరే చర్చ చూసుకుంటే, వేరే దేవుణ్ణి చూసుకుంటే అట్లా ఓర్చుకోలేకపోతా అంటారు. అసలు సిద్దిపేటలో అయితే ఆంజనేయ స్వాములనే రానియలే కదా. దళితులు ఆంజనేయ స్వామి మాల వేసుకుంటే దళితులనే రానియకపాయే. అంటే లోపం ఎక్కడున్నది ఆలోచించండి. నేను మాట్లాడేది నెమ్మదిగా ఆలోచించండి. లోపం మన హిందువుల దగ్గరనే ఉన్నది. మనం ఒక దళితుణ్ణి రామాలయానికి రానియం, ఒక దళితుణ్ణి శివాలయానికి రానియం, ఒక దళితుణ్ణి వెంకటేశ్వరాలయానికి రానియం, ఒక దళితుణ్ణి ఆఖరికి శ్రీరామనవమి సందర్భంగా అందరు కూర్చుంటే ఆడికి వచ్చి కూర్చుందామంటే కూర్చొనియకపోతుంది. మరి వాడు ఏం చేయాలి?
కొంచెం బలంగా లోడైతే తిరిగి తన్నుతాడు, బలం లేనివాడైతే నన్ను రానితలేరు కాబట్టి నాకేదో ఒక మతం ఉండాలి కదా, నాకు ఏదో ఒక దేవుడు ఉండాలి కదా అని వాడు బైబుల్ పట్టుకొని వాడు పోతాండి. లోపం ఎక్కడున్నది? మన దగ్గరనే ఉన్నది. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని దాకనీయమే, రాముల వారి విగ్రహాన్ని దాకనీయమాయే. పోనీ హిందువులం అంటాను, అందరం బంధువులమే అంటాను, భుజం మీద భుజం చేసుకొని ఏ మతం లేదు అని అట్లా చెప్తలేరా? మళ్ళీ అత్త కులం చూసావు, మాదిగోని వా నువ్వు, మాలోని వా నువ్వు, నువ్వు అంటరాను కాదు మరి, మళ్ళీ ఇట్లా అంటా అంటారు. మళ్ళీ మతం మారితేనేమో బీసీసీ సర్టిఫికేట్ ఇప్పిస్తా అంట అంటారు. మరి ఆ ప్రకారం చూసుకుంటే బీసీలు అంతా క్రిస్టియన్స్ అనే చెప్పాలి. బీసీ సర్టిఫికేట్ తీసుకుంటే క్రిస్టియన్స్ అంటారు కదా మీరు, బీసీల కింద పడతారంటారు కదా. ఆ రకంగా చూసుకుంటే మరి బీసీలు అందరికీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఇప్పిర్రు, వాళ్ళంతా కలిసి క్రిస్టియన్స్గా ఉంటారు. ఆ దెబ్బతోటి మీ దయ్యం కూడా వదిలిపోతుంది. గిదానా మీరు? వాళ్ళు ఎట్లయితే బైబుల్ పట్టుకొని ప్రేమపూర్వకంగా వాళ్ళ ఎవరి మీద ఒత్తిడి పెట్టరు, మా మతంలోకి రాండి, మా దేవుడే క్రీస్తు వారు నిజమైన దేవుడు అని చెప్తాను కదా. మీకు నిజంగా సోయి ఉంటే గీ విద్వేషపూరితమైన మెసేజ్లు పెట్టి రెచ్చగొట్టుడు కాదు. మీరు కూడా ఒక వెంకటేశ్వర స్వామి పటాన్ని పట్టుకొని ప్రతి దళితుడి ఇంటికి పోయి వాళ్ళ కాళ్ళ మీద పడి, అయ్యా మతం మారకండ్రా, మన మతం హిందూ మతం రా, మేమేమనంరా, మీరు అవసరమైతే పూజారులు మీరే కాండి, అర్చనలు మీరే చేయండి, హుండీ మీద అధిపతిగా మీరే ఉండుర్రి అని బుజ్జగించుర్రి. వాళ్ళను ప్రేమతోటి మార్చండి. దాడులు చేస్తే మీ దాడులకు ఎవ్వడు భయపడడు. నేను చెప్తున్నా, ఎంతకాలం భయపడతారు దాడులకు? ఒక్కరోజు భయపడతారు, 2 రోజులు భయపడతారు. మొత్తం దళిత జాతి అంతా ఒకసారి తిరగబడితే ఏడికి పోతారు మీరు? 80 లక్షల మంది దళితులు ఏడికి పోతారు మీరు? మీరు చెప్తున్న సంస్థ వాళ్ళు ఏడికి ఉరుకుతారు? వాళ్ళేమో క్రిస్టియన్లు ప్రేమతోటి మారుస్తాను, మీ రోగం నయం చేస్తాం, మీ ఇంట్లో బాధలు ఉంటే దేవుడికి ప్రార్థన చేసి, మరి నిజంగా అట్లే చేస్తారు. ఒక క్రిస్టియన్ ఇంట్లో బాధ వస్తే మరొక క్రిస్టియన్ ఆ ఇంట్లో ప్రార్థన చేస్తారు మోకరించి. ఒక ఫలాని క్రిస్టియన్కి బాధ కలిగింది యేసయ్య, ఆ బాధ తీసేయని ఈ క్రిస్టియన్ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తారు. మీరేం చేస్తారు? కొట్టి చంపుతారు. గుళ్ళో కొత్తే తేడా లేదు, కనబడతలేదు తేడా. ఎవడు ప్రేమిస్తాడు, ఎవడు ద్వేషిస్తాడు. అసమానత ఇక్కడనే అద్భుతంగా తెలిసిపోతాండి. అద్భుతంగా తెలిసిపోయినాక అసమానత వాడి మీ దగ్గర ఎందుకుంటాడు? మీరు విద్వేషపూరితులని వాడు ఇంకో దారి పడతాండి. ముందు మీరు మారాలి. మీలాంటి ఇప్పుడు ఇక్కడ మెసేజ్ పెట్టిన లాంటి వాళ్ళు మారితే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు హిందుత్వంలోకే వస్తారు. నేను చెప్పిన పని చేయరు. ప్రతి బజరంగ్ దళి సభ్యులు కావచ్చు, ప్రతి ఆర్ఎస్ఎస్ సభ్యులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కావచ్చు, మీరంతా మా సహోదరులే. మళ్ళీ మీరు మా ఎస్సీ బీసీ ఎస్టీ రెడ్డి వెలుమలే అయి ఉంటారు. మీరు చాలా ప్రశాంతంగా మంచిగా దళితులు ఇళ్ళకు బోర్రి, తమ్మి మనం అందరం హిందువులం రా, మతం మారొద్దిగా మనం.
మేము మా పండుగలు జరిగితే, మన పండుగలు అనుర్రి, మన పండుగలు జరిగితే మన పండుగల్లో మీకు కూడా స్థానం ఉంటుంది. దేవాలయ కమిటీ అని ఉంటుంది కదా, ఆ దేవాలయ కమిటీలో మీకు కూడా కమిటీ ఉంటుంది, మీరు కూడా సభ్యులు ఉంటారు అని చెప్పి వాళ్ళని ప్రేమతోటి మార్చండి. క్రీస్తు బోధించింది అదే, ఒక చెంప మీద కొడితే ఒక చెంప చూపిర్రు అన్నారు. గదే ఫాలో అవుతాను క్రిస్టియన్లు. మళ్ళీ ఏమంటారు, వాళ్ళు హింసించినా కూడా మీరు వాళ్ళని ప్రేమించుర్రి అని చెప్పింది క్రిస్టియన్. నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. ఇక్కడ ఎక్కడ హింస ఉందా? వాడే తగ్గించుకుంటాడు, నువ్వు కొడితే వాడు తగ్గించుకుంటాడు, నువ్వు తిడితే వాడు తగ్గించుకుంటాడు, మళ్ళీ తిరిగి నిన్ను ప్రేమిస్తాను, దేవుడే చూసుకుంటాడు పో అని పోతాడు. ఇది ప్రేమ హింస మీరే అర్థం చేసుకోరు. వీళ్ళేమో హింసను ప్రేరేపిస్తాను, వాళ్ళేమో ప్రేమను పంచుకుంటా పోతాను. మరి ఎక్కడికి పోతాడు మనిషి? వాని దగ్గరికే పోతాడు. ఆ కామన్ సెన్స్ లేనప్పుడు ఇక నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా?